దోస్తులందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్లో తెలుపుకుంటే నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాము. యథావిధిగా మీకు ఒక విషయం అయితే చెప్పాలనుకున్నా, వీడియో చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. వీడియో చూ స్టార్ట్ చేసే ముందులో ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేసుకోండి, అలాగే కామెంట్ చేసుకోండి. మీకు యూజ్ అనుకుంటేనే చూడండి వీడియో ఇది. ఎందుకంటే మా మేనల్లుల ఫంక్షన్ వీడియో కాబట్టి మీకు ఏమన్నా చూడాలి, మా ఫ్యామిలీ చూడాలి అనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. అంతేగాని బలవంతం అంటూ ఏం లేదు. కానీ వీడియో చూసే వాళ్ళు మాత్రం నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య ఫోటో. ఇక మొత్తం వీడియో మొత్తం చూస్తే మా అన్నయ్య ఎవరు అనేది నేను చెప్తాను. ఇది ఫ్యామిలీ ఫోటో అన్నట్టు, అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ ఫోటో. ఇక్కడ వచ్చేసి వాళ్ళ మేనమామ, పిల్లల వాళ్ళ మేనమామ వాళ్ళ మరదలు అన్నట్టు, పిల్లల వాళ్ళ మరదలు ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి మా వదినమ్మ. ఇక ఇటు కలర్ బ్లూ, ఇందాక బ్లూ కలర్ బార్డర్ ఉండే ఈ చీరగా ఇక్కడ మా చిన్నమ్మ. ఇది మా వదిన వాళ్ళ అమ్మమ్మ ఇటుపక్క పోసేది. అందరినీ నాకు కవర్ చేద్దాము అనుకున్నా కానీ అడ్డం అడ్డం వస్తున్నారు నేను వీడియోస్ తీయేటప్పుడు కూడా. అందుకే కొన్ని స్కిప్ చేయాల్సి వచ్చింది, వీడియోస్ కూడా అసలు కరెక్ట్గా రాలేదు, అందుకే అన్నీ తీసేయాల్సి వచ్చింది. ఇక నేను అందరి ఫ్యామిలీలా అందరినైతే నేను పరిచయం లే చేయలేకపోతా, ఎందుకంటే అందరు కూడా నాకు కూడా పెద్దగా పరిచయం లేరు. మా వదినమ్మ వాళ్ళ సైడ్ అయితే అందరు పరిచయం లేరు. కానీ నేను తీసినంత వరకు అయితే నేను వీడియోస్ పెడతాను. వీడియో తీయని వాళ్ళని మాత్రం ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను. లాస్ట్ దాకా చూడండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేస్తేనే కదా నాకు కూడా బూస్టప్ లాగా ఉంటుంది. లైక్ చేస్తే నేను ఎక్కడ ఎదిగిపోతున్నా అన్నట్టు మీరు లైక్ చేయడమే మానేస్తే నాకు ఎక్కడ వీడియో చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది చెప్పండి. మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం బూస్టప్ లాగా ఉంటుంది, యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తుంది. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ వచ్చేసి మా పెద్దమ్మాయి వచ్చింది, మా చిన్నమ్మాయి అయితే రాలేదు కానీ మా పెద్దమ్మాయి వచ్చింది. అక్క వాళ్ళ బావ రాలేదు, అక్క వస్తుంది. అది ఇక్కడ మొగోళ్ళు అయితే వస్తలేరు లేకుంది, అంటే అందరు వస్తలేరు, మా వాళ్ళు అయితే రాలేదులే స్టేజ్ మీదకి, మేమే వచ్చినాం లేడీస్వి. కొంతమంది పోసిరు కానీ మొగోళ్ళు మా వాళ్ళు రాలేదు, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోతుంది కదా అనేసి ఇక రాలేదు వాళ్ళు కూడా. ఈ ఇంతకీ మా అన్నయ్య ఎవరు, మా ఫ్యామిలీ ఏంటిది, మా మేనల్లుండి అంటే ఎవరు అనేది ఇక మీరు చూస్తూనే ఉండండి, నేను చెప్తూనే వస్తాను, మీకు కూడా అర్థమవుతుంది. లాస్ట్ దాకా చూస్తే మీకే అర్థమవుతుంది అన్నట్టు నేను ఎవరు ఏంది అనేది చూస్తుంటే. ఇక్కడ మనీ గని అనేది మీకు తెలిసే ఉంటుంది, చాలాసార్లు నేను వీడియోలో చూపించుంటే ఉంటా మా అల్లుళ్ళని. ఇక మా వదినను కూడా ఎన్నోసార్లు చూపించుంటా, మా చిన్నమ్మ చిచ్చ కూడా చాలాసార్లు మీరు చూసే ఉంటారు. మళ్ళీ మీకైతే ఎవరైనా కొత్త సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలియకపోవచ్చు. తెలియకపోతే నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, వినేసేయండి. ఇక ఇప్పుడు మా గని మనీ వాళ్ళు ఎలా మేనల్లుళ్ళు అంటే, ఇప్పుడు నాన్న వాళ్ళ తమ్ముడు ఉంటాడు కదా, నాన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళ పిల్లలు అన్న తమ్ముడు కొడుకు వాళ్ళ పిల్లలు అన్నట్టు. మీకు అర్థమైంది అనుకుంటా, క్లియర్గా చెప్తాను చూడండి. మా నాన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళ పిల్లలు అయితే ఈ మా చిచ్చ ఉంటాడు కదా, నాన్న వాళ్ళ ముగ్గురు కదా, రెండో చిచ్చ వాళ్ళ కొడుకు పిల్లలు అన్నట్టు. ఇందాక ఫస్ట్ ఫోటో చూపించిన చూడు, మా ప్రదీప్ అన్నయ్య ఫోటో, ఆ అన్నయ్య వాళ్ళ పిల్లలు. అయితే ఆ అన్నయ్య వచ్చేసి చిన్న అన్నయ్య, ఆ చిచ్చకి ఇద్దరు కొడుకులు, చిన్నన్న వాళ్ళ పిల్లలు అన్నట్టు. పెద్దన్నయ్య వచ్చేసి జర్మనీలో ఉంటాడు, ఇక్కడ లేడు ఇండియాలో అయితే. చిన్నన్నయ్య అయితే లేడు.
ఆ చిన్న ఈ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఫోటో చూపించాను చూడు, అది ఫ్యామిలీ ఫోటో వాళ్ళది. అప్పుడు చనిపోయిండు అన్నట్టు, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చనిపోయిండు అన్నయ్య. అయితే ఈ రోజు మంగళస్థానం అయితే చేసారు కదా, ఆ రోజు వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి అందరైతే మంగళస్థానానికి అయితే నీళ్ళు అయితే పోస్తున్నారు. బట్ అప్పటికే లేట్ అయింది కాబట్టి కొంచెం హడావుడి హడావుడి అన్నట్టే ఉంది, హరిబర్ లాగానే ఉంది అన్నట్టు. దీని తర్వాత ఫంక్షన్ వీడియో కూడా ఉంది. ఆ ఫంక్షన్ వీడియో వచ్చేసి అయితే నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. కానీ ఇక్కడైతే మర్దన్లు చూడు ఆడుకుంటున్నారు, ఇద్దరు మర్దన్లు ఉన్నారు. ఆ ఇద్దరు మర్దన్లు మాత్రం ఆడుకుంటున్నారు. మా శ్రీలతకు వచ్చేసి అన్నయ్య వాళ్ళ వైఫ్కి వచ్చేసి నాకంటే చిన్ననే కాబట్టి నేను శ్రీలత అని పిలుస్తున్నాను. అందుకోసం మళ్ళీ మీరు నాకు వదిన అవుతుంది కదా శ్రీలత ఏంది అట్లా పిలుస్తున్నారు అంటే, నాకంటే ఏజ్లో చిన్ననే కాబట్టి నేను శ్రీలత అని పిలుస్తున్నాను. మా శ్రీలతకు మాత్రం ఒక అన్నయ్య ఉన్నాడు అన్నట్టు. వాళ్ళ పేరెంట్స్ ఫోటో కూడా యాడ్ చేస్తాను ఇక్కడ. మా నీళ్ళు పోసేటప్పుడు గిన్న వీడియోస్ తీస్తే మాత్రం ఇందులో యాడ్ అయితే యాడ్ అయితే మీ మీతో పాటు నేను కూడా చూస్తున్నాను. ఇక్కడ వస్తుందా వస్తలేదా అనేది మాత్రం నాకు కూడా క్లియర్గా తెలియదు. ఉంటే చూపిస్తాను, లేదంటే ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను. షార్ట్ రూపంలో కూడా నేను వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అయితే పెడతాను, చూసేయండి. ఇక్కడైతే నేను పిల్లలతోటి కొన్ని రీల్స్ చేపిస్తాడేమో అనుకున్నా, ఫోటోషూట్ వాళ్ళు చేసేటప్పుడు ఏమన్నా ఫొటోస్ ఏమన్నా తీస్తారేమో అనుకున్నాను. కానీ వాళ్ళకి లేట్ అవుతుంది అనేసి వాళ్ళకి పిల్లలతోటి అయితే ఏమీ రీల్స్ అయితే చేపించలేదు. మామూలుగా మంగళస్థానం అంటే చాలా రీల్స్ ఉంటాయి, కానీ ఇక్కడైతే పిల్లలతో ఏం చేపించలేదు. నేను వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు చేపించలేదు. ఎందుకంటే లేట్ అవుతుంది లేట్ అవుతుంది లాస్ట్కి చేస్తా అన్నాడు. లాస్ట్ చేసినాక పిల్లలు నీళ్ళు పోసినాక చలికి వణుకుతుంటారు, ఇంకేం చేస్తారు రీల్స్ వాళ్ళు ఆ బట్టలతోటి. మేమైతే మొత్తం మంగళస్థానానికి అయితే రెడ్ టీము, జెంట్స్ అయితే వైట్ టీం అన్నట్టు. ఇక్కడ వచ్చేసి ఇంకా చిన్న చిన్న కొన్ని అయితే చేయించారు, కానీ అసలు చాలా ఉంటాయి, కానీ చేయడం మాత్రం తక్కువ చేసారు అనుకో నేను అనుకోవడం అయితే. ఇక్కడైతే ఇక్కడ మా చిచ్చ పిల్లలు పెట్టుకొని అయితే ఫోటో దిగుతుంది మన్మన్లో పెట్టుకొని. ఇక ఇక అందరు పూలు వేయడము నీళ్ళు పోయడము అలాంటివే చేసిర్రు అన్నట్టు. ఇది ఏమంటారు, పసుపు కుంకుమ నీళ్ళు పోస్తారు కాబట్టి అది అన్నట్టు, టీం అంతా అది అన్నట్టు. అందుకోసం వైట్ డ్రెస్ వేసిర్రు. పిల్లలు డ్యాన్సులు చేసిర్రు అటు పక్క చాలా చేసిర్రు ప్రోగ్రామ్స్ కూడా. కానీ పిల్లలు ఆడుకున్నారు, పక్కన అది పెట్టుకున్నారు కదా, డెక్ పెట్టుకున్నారు, డీజే పెట్టుకున్నారు, ఆడిర్రు కొంచెం పిల్లలైతే. ఇక నేనైతే కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను. ఇదంతా ప్రోగ్రామ్ అయ్యే వరకు చాలా లేట్ అయిపోయింది అనుకోండి. ఇక అందరికి ఆకలేస్తుంది కూడా, ఇక తిన్నారు కొంతమంది, ముచ్చట్లు అయితే పెట్టుకుంటూ కూర్చున్నారు. ఇక్కడ నేను ఈ వీడియో తీసి కూడా చాలా రోజులు అయిపోతుంది, నేను పెట్టడమే లేట్ అయిపోయింది. ఈ ఫోటో ఈ వీడియో కోసం చాలామంది ఎదురు చూస్తున్నారని అనుకుంటున్నాను. ఇక్కడైతే ఇక తిన్న తర్వాత అందరైతే ముచ్చట్లు అయితే పెట్టుకుంటారు. ఇది అన్నం తిన్న లంచ్ అయితే మేము చేసిన తర్వాత మేమైతే గోరింటాకు ఫంక్షన్ కూడా ఇదే రోజు పెట్టుకున్నారు అన్నట్టు. మెహందీ ఫంక్షన్ ఈ రోజే, హల్దీ ఫంక్షన్ ఈ రోజే అన్నట్టు. ఎందుకంటే మేము మళ్ళీ నెక్స్ట్ డే ఫంక్షన్ అన్నట్టు అట్లా పెట్టారు అన్నట్టు. ఇది అయిపోయిన తర్వాత ఎంబడే గోరింటాకు పెట్టుకుంటోళ్ళు కూడా పెట్టుకున్నారు అన్నట్టు. నేనైతే ఇక్కడైతే అందరినైతే చూపిస్తున్నాను, అందరినీ పరిచయం చేయలేను కానీ చూపించనైతే చూపిస్తున్నాను. ఇక మీకు ఎవరన్నా తెలుసుంటే కామెంట్లో చెప్పండి.
అయితే హల్దీ ఫంక్షన్కి మాత్రం కొంచెం తక్కువ మందినే పిలిచారు అనుకో, ఎందుకంటే నెక్స్ట్ డేనే ఫంక్షన్ ఉంది కదా అనేసి. ఇది వచ్చేసి వర్కింగ్ డే రోజు ఉన్నది, అందుకోసము కొంచెం తక్కువ మందినే పిలిచారు అన్నట్టు. ఈరోజు ఇక్కడైతే భోజనాలు అయితే అవుతున్నాయి. ఈరోజు మాత్రం అంత వెజ్జే, అందరు కలిసి భోజనాలు అయితే తినుకుంటా ముచ్చట్లు పెడుతున్నారు. ఇక కొన్ని ఇంకా అయితేనే ఉన్నాయి ఫొటోస్ అయినా, ఇంకా కానలో అయితేనే ఉన్నాయి, లేట్ అయిపోతుంది కానీ కొంతమంది పోసిన వాళ్ళు వచ్చేస్తూనే ఉన్నారు, తింటూనే ఉన్నారు అన్నట్టు. ఇది జరుగుతున్న ప్రోగ్రామ్ అంతా. ఎందుకంటే నెక్స్ట్ డే ఈవినింగ్ ఫంక్షన్ ఉంది కాబట్టి, నెక్స్ట్ ఈవినింగ్ అంటే అందరు వస్తారు కదా అన్నట్టు, ఈరోజు వర్కింగ్ డే కాబట్టి తక్కువ మంది వస్తారు అన్నట్టు, అందుకే తక్కువ మందినే పిలిచారు అన్నట్టు. ఇక మేమైతే లంచ్ అయితే చేసిన తర్వాత కొద్దిసేపు అయితే కూర్చున్నాము. కూర్చొని అట్లే వాళ్ళు వచ్చిరుగా, మెహందీ వాళ్ళు వచ్చిరుగా, మెహందీ కూడా పెట్టించుకున్నాను. బట్ నేను సింపుల్గా పెట్టించుకున్నాను. ఇది మా మనీ వాళ్ళ మరదలు అన్నట్టు, ఇందాక నా నాతో పాటు దిగింది. ఇది జరుగుతున్నది. మేమైతే ఇంకో ఇక్కడ లంచ్ చేస్తూనే ఉన్నామా, అక్కడ దిగుతూనే ఉన్నారా, ఇంకా ఫొటోస్ నీళ్ళు పోసేటోళ్ళు పోస్తూనే ఉన్నారు, కొన్ని ఏమైనా ఫొటోస్ దించుకుంటూ దించుతూనే ఉన్నారు అన్నట్టు. ఎక్కడ లంచ్ చేసేటోళ్ళు చేస్తూనే ఉన్నారు అన్నట్టు. మా అమ్మ వచ్చేసి వాళ్ళ ఆడపడుచులతో ముచ్చట్లు పెట్టుకుంటూ దిగింది, మా మేనత్త వాళ్ళతోటి. మరి నేను వచ్చేసి మేము అక్కయ్యల కూర్చొని మేము ఉంటున్నాం. మా అద్విగాడు చూడు హాయ్ చెప్తుండు. ఇది ఇక్కడ మా శ్రీలత అన్నట్టు. ఇది మేము అక్కయ్యలము. ఇది నానమ్మ, ఇక్కడ వచ్చేసి నానమ్మ అన్నట్టు, పిల్లల వాళ్ళ నానమ్మ, మా చిన్నమ్మ. ఆడపడుచులు అందరు ఇక్కడ ఫోటో, చిన్నమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు వీళ్ళు. కొన్ని అయితే నేను అన్నీ చెప్పలేకపోతా. ఇక్కడ వచ్చేసి ఏదో రీల్ చేపిస్తున్నాడు పిల్లలతోటి, శ్రీలతకి చెప్పమని చెప్తున్నాడు, అక్కడైతే అదే చేస్తున్నారు అన్నట్టు. ఇది ఫస్ట్ వచ్చి రావాల్సింది అనుకుంటే ఇది లాస్ట్కి వచ్చింది వీడియో. ఇది ఫస్ట్ రావాల్సింది, ఎందుకంటే చిన్నమ్మ వాళ్ళు ఫస్ట్ అయితే బొట్టు పెట్టేసి హల్దీ అయితే పెడుతున్నారు. ఇది ఫస్ట్ రావాల్సిన వీడియో లాస్ట్కి వచ్చింది, ఇగ్నోర్ చేసేయండి. ఇక్కడ పిల్లలు ఇద్దరిని కలిసి దిగిన ఫొటోస్ ఇక్కడ యాడ్ చేస్తున్నా. ఇది శ్రీలత వాళ్ళ ఫ్యామిలీ అటు సైడ్కి వెళ్ళి, ఇది వచ్చేసి శ్రీలత వాళ్ళ అమ్మ నాన్న అన్న వదిన కోడలమ్మ, వాళ్ళ కోడలమ్మ. ఫంక్షన్ మాత్రం చాలా బాగా జరిగింది అనుకోండి. హల్దీ ఫంక్షన్ బాగా జరిగింది, నెక్స్ట్ డే ఫంక్షన్ కూడా బాగా జరిగింది. ఎలా జరిగింది అనేది కూడా మీకు అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాను కదా, మీకు కూడా తెలిసిపోతుంది చూస్తుంటే. ఇక్కడ వచ్చేసి వాళ్ళతోటి అయితే పిల్లలతోటి శ్రీలతతో అయితే ఏదో రీల్ అయితే చేపిస్తున్నాడు. ఏవో కొన్ని ఫోటోషూట్స్ అయితే వాళ్ళు చేసుకుంటారు కదా, తర్వాత మెమరీ ఉంటుందని చేపిస్తారుగా, చేయలేదని మళ్ళీ అంటారు అనేసి. ఇక్కడ చిన్నమ్మ చిచ్చేవాళ్ళు.
ఇక్కడ అమ్మా నాన్న ఫోటో అన్నీ యాడ్ చేస్తాను. బట్ ఏదైనా మిస్ అయిపోతే మాత్రం ఏమనుకోవద్దు, నా దగ్గర ఉన్నాయన్నీ యాడ్ చేస్తున్నాను. ఇంకా నేను మిస్ అయిపోయినా నేను ఏం చేయలేను. ఇక్కడ మా అంతక్క, ఇక్కడ వచ్చేసి చిన్నమ్మ వాళ్ళు, ఇక్కడ పేరెంట్స్, ఇక్కడ వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ. కొన్ని డబల్ కూడా వచ్చేసినాయి. ఇక్కడ చిచ్చ మన్మన్న పెట్టుకుని దిగిండు. ఇది చిన్నమ్మ పెట్టుకుని దిగింది. ఇక్కడ చిన్నమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు, ఇందాక కూడా చూపించినా కదా, డబల్ వచ్చింది. ఇది మా మేనత్త వాళ్ళ చిన్న మేనత్త. ఇక్కడ మా అద్దయ్య. ఇది వచ్చేసి మా రెండో మేనత్త. ఇక్కడ చిన్న చిచ్చ, నాన్న వాళ్ళ చిన్న తమ్ముడు అన్నట్టు. ఇది వచ్చేసి శ్రీలత వాళ్ళ ఫ్యామిలీ. ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళు అందరూ ఆడపడుచులు, అన్న వాళ్ళు, తోటికోడళ్ళు అందరు కలిసి అయితే దిగిరు. మా చిన్నన్నయ్యకి ఇద్దరు మగపిల్లలు. ఆ పిల్లలు వచ్చేసి ఈ మణిగని, ఈ మేనల్లుళ్ళు, వాళ్ళ ఫంక్షనే ఇది అన్నట్టు ఈరోజు జరిగింది. ఇది మీకు క్లియర్గా అర్థమైంది అని అనుకుంటున్నాను. మా పెద్ద మేనత్త అమ్మ ఇక్కడ వచ్చేసి. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను, మా పెద్దమ్మాయి, మేమిద్దరం కలిసి దిగినాం అనుకో. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకెవరు ఉన్నారంటే మా చిన్నమ్మ వచ్చిందని అనుకుంటున్నా, వాళ్ళ సైడ్ ఫోటో అన్నట్టు. ఇది లక్ష్మక్క వాళ్ళు. ఇది మేము అక్క చెల్లెలం, మా మా మరదలు. ఇక శ్రీలత వాళ్ళ ఫ్యామిలీ సైడు అనితక్క. లాస్ట్కు మెహందీ పెట్టుకున్నది కూడా నేను వీడియో తీసినా కానీ అది మిస్ అయిపోయినట్టుంది, ఆ వీడియో కూడా లేదు. ఒక నా లాస్ట్ ఒక ఫోటో ఉంది, అది కూడా యాడ్ చేస్తున్నాను, చూసండి. వీడియో నచ్చితే లైక్.